టీడీపీ కార్యాలయంలో వికలాంగులకు పింఛన్ మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచిన సందర్భంగా చంద్రబాబు నాయుడు పటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
కొంచెం వెనక ఉండండి సార్ మీరు.
చిన్న నీ కెమెరా వస్తుంది చిన్న.
సార్ సార్ చూడండి సార్, రా వెనక కొద్దిగా ఉండండి.
బాబా
చంద్రబాబు చూపిస్తే.
మీరు మాట్లాడండి సార్, ట్రాన్స్లేషన్ చేయండి. ఆ, ఆ, సార్.
తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో డమ్ అండ్ డఫ్ దివ్యాంగులు వాళ్ళు మేము చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయాలి, మా అందరికీ ఎక్కడ లేనటువంటి ఒక భరోసా కల్పించారు, ఆర్థికంగా చితికిపోతున్నాము, మాకు ఆరు వేల రూపాయలు ఒక్కసారిగా మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేసిన చంద్రబాబుని మేము పాలాభిషేకం చేసుకోవాలి అంటే ఈరోజు ఇక్కడ వాళ్ళందరి యొక్క కోరిక మేరకు ఇక్కడ పార్టీ కార్యాలయంలో మా నాయకులు, మాజీ శాసనసభ్యులు అందరితో కలిసి ఈరోజు ఇక్కడ చేసుకోవడం జరిగింది. అయితే ఈ సమయంలో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మనందరికి మొన్ననే ఎలక్షన్ అయింది. నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులందరూ, జిల్లా నాయకులు ప్రెస్ మీట్ పెట్టి, మీరు పెన్షన్లు ఇచ్చారు, అది మీ గొప్పతనం కాదు, మేం క్రియేట్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బేస్ చేసి మీరు పెన్షన్లు ఇయ్యగలిగారు, ఒక్క రోజులోనే తొంభై శాతం పెన్షన్లు ఇళ్లకి పోయి ఇయ్యగలిగారంటే మేం తయారు చేసిన సచివాలయాలు అన్నారు. నిజం నాయన, నిజం.
నిజం మీరు చెప్పింది, సచివాలయాలు మీరే తయారు చేశారు, నో డౌట్ అబౌట్ it. అయితే ఎలక్షన్ కోడ్లో సచివాలయం ఏమైనా మూసేశారా? ఎలక్షన్ కోడ్లో ఆ ఎంప్లాయీస్ని సచివాలయం వాళ్ళని తీసేశారా? ఎలక్షన్ కోడ్లో ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎలక్షన్ ప్రాసెస్లో యూజ్ చేయొద్దు, వాళ్ళని డబ్బులు ఇవ్వడంలో దాన్ని యూజ్ చేయొద్దు అని చెప్పింది. ఈరోజు ఆ వాలంటీర్ వ్యవస్థ ఇంకా రీఇన్స్టేట్ అవ్వలేదు కదా, వాలంటీర్ వ్యవస్థ ఇంకా రీఇన్స్టేట్ అవ్వలేదు కదా. ఈ ఒకటో తారీఖుకి చంద్రబాబు గారు ఎలాగ పెన్షన్లు ఇప్పగలిగారు? చంద్రబాబు పార్టీలో ఉండేవాళ్ళు పోయి ఇచ్చారు ఆ పెన్షన్లు? ఆ సచివాలయం ఎంప్లాయీస్ ద్వారాయే కదా ఇప్పించారు, ఆ మున్సిపల్ శాఖ ద్వారాయే కదా ఇప్పించారు. ఈరోజు మీరు ఎంత భయానకమైన కుట్రపూర్వకమైన రాజకీయం చేశారండి. అవ్వాతాతల్ని రోడ్ల పైన మంచాల పైన తెచ్చి, బుల్లక్ కార్డ్స్లో వేసుకొని వచ్చి, ఎద్దుల బండ్లో వేసుకొని వచ్చి అక్కడ ఎండల్లో వాళ్ళని పెట్టేసి చంపేశారు కదా. పద్దెనిమిది పంతొమ్మిది మంది అవ్వాతాతల్ని హత్య చేశారు కదా మీరు. అది మళ్ళా చంద్రబాబు వల్ల వీళ్ళు చనిపోయారు. చంద్రబాబు పెన్షన్ను ఇంటికాడ ఇవ్వకుండా వాళ్ళని ఎండల్లో తీసుకువచ్చి చంపేశారని చెప్పారే. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ నేను ఒక్కసారి గమనించాలని కోరుతున్నా. అదే సచివాలయం ఎంప్లాయీస్తో, అదే వ్యవస్థతో, అదే వాలంటీర్లు ఇంకా రీఇన్స్టేట్ కాకపోయినా ఒకే రోజు వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్లి పెన్షన్ ఎలాగ ఇచ్చాం? మీరెందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకు రాజకీయం చేశారు? పేదవాళ్ళ ప్రాణాలు కానీ తీశారు కదా, అవ్వాతాత ప్రాణాలు. ఇంత దుర్మార్గులా మీరు? ఎవరి ప్రాణాలైనా తీసేస్తారా రాజకీయాల కోసం? ఇది వైఎస్ఆర్సీపీ నిజ స్వరూపం. ఆ యొక్క గద్దె తెచ్చుకోవాలంటే ఆ గద్దెని మాకే కావాలి కుర్చీ కోసం దేనికి కానీ తెగించే రకమైన జాతి ఇది. కాబట్టి దయ ఉంచి అర్థం చేసుకోండి. ఎలాగైతే ఈరోజు అదే సమస్యని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావాలని చేయలేదో, ఈరోజు మంచి హృదయంతో ప్రజలు వాళ్ళ ఇళ్ల దగ్గర వాళ్ళ పెన్షన్ పోవాలనే ఆలోచనతో వాళ్ళ గుమ్మంకే తీసుకెళ్ళి సక్సెస్ఫుల్గా ఒకే రోజు ఇవ్వగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం, అలాగనే కూటమి ప్రభుత్వాన్ని కానీ మీ అందరినీ మనవి చేస్తున్నా. అలాగే.